sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని జనప్రియ హోటల్లో ఉమ్మడి మెదక్ జిల్లా గాండ్ల సంఘం రూపొందించిన ఆంగ్ల నూతన రెండు వేల ఇరవై మూడో సంవత్సరపు క్యాలెండర్ను రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింతా ప్రభాకర్, జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు బీబీ పాటిల్ చేతుల మీదుగా ఆదివారం ఆవిష్కరించారు. ఉమ్మడి మెదక్ జిల్లా గాండ్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు చెన్నాకర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో భాగంగా బీబీ పాటిల్, చింతా ప్రభాకర్లు మాట్లాడుతూ గాండ్ల కుల బాంధవుల సంఘ భవనం కోసం మంత్రి హరీష్ రావు దృష్టికి తీసుకెళ్లి స్థలం కేటాయించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి హనుమన్లు, కార్యవర్గ సభ్యులు నవీన్, శ్రీధర్, నాగరాజు, శేఖర్ తో పాటు పెద్ద సంఖ్యలో గాండ్ల కుల బాంధవులు పాల్గొన్నారు.
डिस्ट्रिक्ट के सभी अध्यक्ष, सभाध्यक्ष को और सभी लोगों को बहुत बहुत नमस्कार। आज अपन आपकी कैलेंडर का इनॉग्रेशन करने जा रहे हैं, आविष्कार करने जा रहे हैं। आज के इस कार्यक्रम पे आए सो चेयरमैन साहब हमारे चिंता प्रभाकर साहब, हमारे municipal chairman, vice chairman Gopal साहब, उसी के साथ जिला परिषद मेंबर पांडु, समाज बांधकाम के सभी लोगों को, डी एस पी रमेश को भी बहुत बहुत नमस्कार। डेफिनेटली अभी बोले जैसा गवर्नमेंट की ओर से कोकापेट में अपने समाज के लिए भवन बनाने के लिए जगह अलॉटमेंट किए सो है, इसके लिए मैं आप सबकी तरफ से हरीश राव साहब को और सी एम साहब को बहुत बहुत धन्यवाद देना चाहता हूँ। और आगे के sangareddy के लिए आपको जो भवन के लिए जगह होना, डेफिनेटली आपका जो प्रपोजल है हरीश राव साहब के थ्रू सी एम साहब तक पहुंचाने का मैं हमारे चिंता प्रभाकर साहब, हमारे एम पी साहब मिलकर देंगे और ज़रूर आपकी जगह देने के लिए काम करेंगे। आपको जो भी सरकार की तरफ से सहायता चाहिए, मदद चाहिए, उसके लिए हम ज़रूर काम करेंगे। अभी जैसा चिंता प्रभाकर साहब बोले जैसा पिछले सात आठ साल में हम लोगों ने सभी समाज के लोगों को अलग अलग स्कीम दे के आपके पास आपके लिए काम करने का काम किए है। जैसा कल्याण लक्ष्मी, शादी मुबारक जैसी बात हो, या उसके साथ में अपना रैतु बंधु हो, रैतु बीमा हो, के सी आर किट्स हो, पेंशन हो, इस तरीके के वेलफेयर स्कीम्स लेके आपके सामने अपने समाज के लिए काम करने का काम किए है। इस तरीके के काम सिर्फ टी आर एस गवर्नमेंट आने के बाद, बी आर एस गवर्नमेंट आने के बाद ही काम हो गए। इसलिए ये गवर्नमेंट के सभी लोगों को धन्यवाद देना चाहिए। खास करके अपने हरीश राव साहब sangareddy डिस्ट्रिक्ट उनके तरफ रहने से ज़्यादा से ज़्यादा डेवलपमेंट हमारे पास हमारे मेदक डिस्ट्रिक्ट में आए, सो इसलिए वो स्पेशल thanks देंगे। और आने वाले दिनों में भी आपके लिए जो भी ज़रूरी है वो सब हम मिलकर करेंगे। ऐसा आपको सबको आश्वासन देता हूँ और सभी लोगों को नमस्कार करता हूँ। Thank you.
ఆంగ్ల నూతన సంవత్సరంతో పాటు నూతన సంవత్సర ప్రారంభంలో వచ్చేటటువంటి సంక్రాంతి పండుగ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మీరు పెట్టుకున్నటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంతో పాటు ఒక ఆత్మీయత సమ్మేళనంలో అందరూ కలిసి ఈ విందులో భాగం పంచుకునేటట్టుగా మరి ఏర్పాటు చేసినటువంటి మా చిన్నాకర్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవటానికి పాలు పంచుకున్నటువంటి పెద్దలందరికీ, అదే రకంగా మా వీరేశం సార్ గారికి, మా పెద్దలైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి గతంలో గతం అంతా అంతరించి అంతరించిపోయినట్టే. ఎందుకంటే గతంలో చేతి వృత్తులు కుల వృత్తులకి చేతి నిండా పని ఉండేటటువంటి పరిస్థితి ఉండే. మరి ఆ రోజు ఎక్కడ ఎటువంటి కొరత లేమీ లేనటువంటి పరిస్థితి ఉండింది. కానీ కాల మన గ్లోబలైజేషన్ గ్లోబలైజేషన్ పద్ధతుల్లో మరి మారుతున్నటువంటి కాలానుగుణంగా కుల వృత్తులన్నీ కూడా చాలా మట్టుకు అంతరించిపోయినటువంటి పరిస్థితి. మన వృత్తిలో కూడా చాలా గొప్పగా మరి ఏ ఇంట్లో చూసినా మరి ఈరోజు పశు సంపద కానీ, అదే రకంగా కుసుమలు కుసుమ ధాన్యాలు కానీ, మరి నువ్వులు కానీ, నూనెకి సంబంధించి తీసేటటువంటి ప్రతి వస్తువులు మన దగ్గర ఇంట్లో నిండా ఉండేటి. ఈరోజు ఆ వృత్తి పోయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఆ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని కాపాడుకోవటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలను రూపొందించి ఈరోజు గౌడ కులం కానీ, చేనేత కులం కానీ ప్రతి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత వాళ్ళు మళ్ళా సజీవంగా ఉండాలి, ఆ వృత్తిని బతికించాలనే దాంట్లో మరి చాలా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. మరి తెలంగాణ సాధించుకున్న తర్వాత సాధించుకున్న ఈ తెలంగాణ గెలిచి నిలవాలి, సుఖశాంతులతో ఉండాలి, సుభిక్షంగా ఉండాలి అందరూ చెప్పనని మరి చాలా పథకాలు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఆదర్శంగా చాలా పథకాలు తీసుకొచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వాస్తవానికి మన దగ్గర ఇస్తున్నటువంటి ఆసరా పెన్షన్ వృద్ధులకు కానీ, మరి ఈరోజు వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, చేనేత కానీ, గీత కానీ, అదే రకంగా డయాలసిస్ పేషెంట్ కానీ, ఎయిడ్స్ పేషెంట్ కానీ, ఇటువంటి వాళ్ళందరికీ రెండు వేల రూపాయలు ఇస్తున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమే. ఎవరు ఎన్ని మాట్లాడినా వాళ్ళు డబ్బులు రాలేసి లొడగొట్టుకున్నట్టే తప్పించి ఇంకోటి లేదు. మరి అదే రకంగా అంగవైకల్యం కలిగిన వాళ్ళకి మూడు వేలు, భారతదేశమే కాదు ప్రపంచంలో ఏ దేశం ఇవ్వనటువంటి రైతుకు రైతు బంధు కానీ, మరి ఏ కారణంతో రైతు చనిపోయినా మరి రైతు బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు వాళ్ళ దినవారం కాకముందే అందిస్తున్నటువంటి రాష్ట్రం. ఈరోజు పేదింట్లో పెళ్లి జరిగితే ఆ పెళ్లికి వచ్చినటువంటి అమ్మాయి పెళ్లి చేయటానికి మరి అప్పులో ఇంకేదో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇస్తున్నటువంటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. ఇంత గొప్పగా సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో అందరూ సజీవంగా ఉండాలి, అందరూ వృత్తుల పరంగా సజీవంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పనని మరి ఎంతో తపనతో చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి మనకున్నటువంటి ఈ కొన్ని చిన్న చిన్న డిమాండ్స్, మూడు లక్షల రూపాయలు ఇంటడుగు స్థలం ఉన్నటువంటి వాళ్ళకి కట్టుకోవటానికి ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం. మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి మన పెద్దలు ఈరోజు మనకు ఆత్మీయతలో భాగం పంచుకున్నటువంటి పెద్దలు ఈరోజు వారి ద్వారా కూడా నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది కూడా మేము కలిసే ఇస్తాం. మరి అదే కాకుండా వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ సహాయం కావాలో అది కూడా అడగండి. దాని తర్వాత మీరు ఆత్మ గౌరవ భవనాలకు సంబంధించి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయి మరి రోజు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి సందర్భంగా గతంలో ఎవరు కూడా గతించినటువంటి ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని కులాలకు సంబంధించి ఆత్మగౌరవ భవనాలకి స్థలాలు కట్టుకోవటానికి, బిల్డింగ్లు కట్టుకోవటానికి డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. మరి వారికి మనం ఎంత పొగిడినా తక్కువే. ఈరోజు మీరు sangareddy జిల్లాకు సంబంధించినటువంటి స్థలం అడుగుతున్నటువంటి సందర్భంగా మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ సానుకూలంగా మంత్రి గారికి చెప్పి ఇక్కడ స్థలం ఎక్కడ ఖాళీ ఉన్నా ఇప్పించడానికి సంబంధించిన ఇబ్బంది ఉండదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ పాల్గొన్నటువంటి మీరందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా మీ అందరి దర్శన భాగ్యం కలిగించినటువంటి మా చెన్నాకర్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు బీబీ పాటిల్ గారికి కూడా చాలా అంటే కార్యక్రమం.
చెన్నకర్ గారికి ఏ అవసరం ఉన్నా మరి వెనక ముందు నేను ఆయనకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పుకుంటూ ఇక్కడికి విచ్చేసిన గాండ్ల సంఘం కులస్తులందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
మాకు ఎక్స్పెల్లర్స్ కానీ అలా ఏదైనా మా వాళ్ళు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం అందించాలి, దానికి మీ తోడ్పాటు ఉండాలని అన్నగారికి కానీ ఎంపీ గారికి కానీ వేడుకుంటున్నాను. అలాగే ఇంకోటన్నా, జిల్లా హెడ్ క్వార్టర్లో ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోకాపేటలో తెలంగాణ గాండ్ల ఆత్మీయ కుల భవనానికి స్థలం కేటాయించారు. చాలా సంతోషం, మా అందరి తరఫున సార్కు ధన్యవాదాలు. అలాగే జిల్లా కేంద్రంలో కూడా మాకంటూ ఒక భవనానికి ఇంత స్థలం చూపిస్తే మిగతాది మేము చేసుకుంటామన్నా, ఆ మేలు ఎప్పటికీ మర్చిపోలేము. అయితే ప్రభుత్వ పరంగా కూడా మా దాంట్లో ఇప్పుడు అప్పట్లో కులవృత్తి ఉండే, ఇప్పుడైతే లేదు, చాలా వెనుకబడి ఉన్నారు. కొందరు స్థలాలుండి కూడా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి కూడా ప్రభుత్వం ఒక మూడు లక్షలు ఇచ్చి ఆర్థిక సహాయం అందిస్తుంది కాబట్టి దానికి కూడా మీరు అందరూ సహకరించాలన్నా. ఇక మిగతా సభ్యులు ఏదున్నా మన సమస్యలు అన్నగారి ద్వారా ముందుండి అన్నగారికి తెలిపి తీసుకుపోయి పరిష్కారానికి ఎల్లవేళలా ముందుంటానని తెలియజేసుకుంటూ, సమయం అన్నగారికి వేరే ప్రోగ్రాం ఉంది కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.